నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో అధికారంలోకి రావాలని బీజేపీ ఐదేళ్లుగా ప్రయత్నిస్తోంది. మరోవైపు సౌత్లో బీజేపీ పాగా వేయాలంటే తెలంగాణలో అధికారం కైవసం చేసుకోవటమే లక్ష్యంగా పావులు కదుపుతోంది. అందుకే పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేయడానికి రెండు వేల ఇరవైలోనే పార్టీ పగ్గాలను బండి సంజయ్కి అప్పగించింది. ఇక బండి సంజయ్ పెద్ద ఎత్తున బీజేపీని నరనరాల్లోకి తీసుకెళ్లారు తెలంగాణ వాసుల్లో. అంటే మాటలతో మాయ చేసే KCR కు చెక్ పెట్టేది ఖచ్చితంగా బండి సంజయ్ మాత్రమేనని అధిష్టానం భావించింది. దీంతో అధ్యక్షుడిగా నియమించింది. తనకు అప్పగించినటువంటి బాధ్యతను కూడా నూటికి నూరు శాతం నెరవేర్చారు బండి సంజయ్ అని కూడా అనుకోవాలి. ఎందుకంటే హైదరాబాద్లో మాత్రమే కనిపించే, అంటే అర్బన్ ఓట్ బ్యాంక్ మాత్రమే బీజేపీతో ఉంటుందని అందరికీ తెలుసు. ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీని పల్లె పల్లెకు తీసుకెళ్లారు. ప్రజా సంగ్రామ యాత్ర పేరుతో పార్టీకి గతంలో ఎన్నడూ లేనటువంటి మైలేజ్ను కూడా బండి సంజయ్ తీసుకొచ్చారు. అంటే పార్టీకి వచ్చినటువంటి ఊపుతో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అధికారంలోకి వస్తుందంటూ కూడా అందరూ భావించారు. కనీసం రెండు స్థానాల్లోనైనా నిలుస్తుందని అంచనా వేశారు. కానీ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో అధిష్టానం అనూహ్యంగా బండి సంజయ్ని అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పించింది. అప్పటి వరకు ఉత్సాహం ఉరకలెత్తినటువంటి పార్టీలో కొంత నైరాశ్యం నెలకొంది. క్యాడర్ కూడా కొంత డీలా పడింది. దాని ప్రభావం ఎన్నికల్లో స్పష్టంగా కనిపించింది. అంటే కేవలం ఎనిమిది స్థానాలతో మూడు స్థానానికే పరిమితమైంది బీజేపీ. మూడేళ్ల పాటు బండి సంజయ్ కష్టపడి పార్టీని తెలంగాణలో అధికార బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయంగా ఎదిగేలా కూడా చేశారు. ఒక దశలో బీజేపీ ఎక్కడుందన్న KCR బీజేపీ పేరెత్తకుండా ఉండలేనటువంటి పరిస్థితి కూడా తీసుకొచ్చారు. ఇక కేంద్రంలో KCR కూడా గిచ్చి కయ్యం పెట్టుకున్నారు. అట్లాంటిది ప్రధాని పదవిపై ఆశతో జాతీయ రాజకీయాల్లో కూడా చక్రం తిప్పాలన్న ఆలోచనతో రాష్ట్రంలో పార్టీని గాలికి వదిలేశారు. అంటే టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చారు. అప్పటికే ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్నటువంటి పార్టీ పేరు మార్పుతో మరింత డీలా పడింది. అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ డీలా పడటంతో Congress అనూహ్యంగా తెలంగాణలో పుంజుకుంది. సో ఇప్పుడు పొరుగునున్నటువంటి కర్ణాటకలో కూడా Congress గెలవడంతో అదే ప్రభావం ఇక్కడ తెలంగాణ ఎన్నికలపైన కూడా ఎఫెక్ట్ పడింది. దీంతో జాతీయ పార్టీ అధికారంలోకి తెలంగాణలో వచ్చినటువంటి పరిస్థితి, మరోవైపు బీఆర్ఎస్కి ప్రతిపక్షానికే పరిమితం చేసినటువంటి నేపథ్యం. ఇక అధికారం కోల్పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఎమ్మెల్యేల వలసలు కొనసాగుతున్నాయి. దాదాపుగా ఇప్పటికే పది మంది ఎమ్మెల్యేలు Congress పార్టీలో అధికార పార్టీలో చేరారు. ఇక సీనియర్ నాయకులందరూ కూడా ఇప్పటికే పార్టీకి దూరంగా ఉంటున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అగమ్య గోచరంగా క్యాడర్లోనే గందరగోళమైనటువంటి పరిస్థితులు నెలకొన్నటువంటి నేపథ్యం. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు బీఆర్ఎస్కు చెక్ పెట్టేందుకు బీజేపీ కూడా ఒక పెద్ద ఎత్తుగడ వేసిందని కూడా అనుకోవాలి. వాస్తవానికి ఇది ఒక చెక్ పెట్టడానికి అనుకోవచ్చు, లేదంటే కనుక కొంత ఒకవేళ మధ్యంతర ఎన్నికలకు పోతే కొంత లాభపడే అవకాశాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జమిలీ ఎన్నికలు నిర్వహించాలని కూడా నిర్ణయించింది. ఈ మేరకు రామ్నాథ్ కోవింద్ కమిటీ నివేదికను కూడా కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇప్పుడు శీతాకాల పార్లమెంట్ సమావేశాల్లో బిల్లు పెట్టే అవకాశం కనిపిస్తోంది. మరి జమిలీ ఎన్నికల విధానం అమల్లోకి వస్తే పార్లమెంట్ అసెంబ్లీలో కూడా ఒకేసారి ఎన్నికలు జరుగుతాయి. దీంతో ఎన్నికల్లో జాతీయ పార్టీల ప్రభావమే ఎక్కువగా ఉంటుందని కూడా బీజేపీ భావిస్తోంది. దీంతో ప్రాంతీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పెద్దగా ప్రభావం చూపదని అంచనా వేస్తోంది. అంటే దీంతో ప్రధానంగా పోటీ Congress బీజేపీ మధ్య ఉంటుందనేది లెక్కలేస్తున్నారు. ఎందుకంటే జమిలీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున బీజేపీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది, అలా కాకపోయినా రెండో స్థానంలోనే నిలుస్తుందనే అంచనా ఇవాళ కమలనాథులు వేస్తున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి కూడా ఏ ఎన్నికలు తీసుకున్నా, అంటే మొన్నటి మొన్న అసెంబ్లీ ఎన్నికలు కానీ పార్లమెంట్ ఎన్నికలు కానీ తీసుకుంటే ఖచ్చితంగా ప్రజల మూడ్ కొంత డిఫరెంట్గా కనిపించింది. ఇదే ఇవాళ దాన్నే ఇవాళ బీజేపీ క్యాష్ చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తుంది. అంటే తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో Congress పార్టీ వే ఉంటే, అదే పార్లమెంట్ వచ్చేసరికి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా బీఆర్ఎస్ వర్సెస్ కాకుండా Congress వర్సెస్ బీజేపీగానే గేమ్ నడిచింది. ట్రయాంగిల్ ఫైట్ కూడా అవ్వలేదు, కనీసం బీఆర్ఎస్ ఒక్క స్థానం కూడా గెలవలేనటువంటి పరిస్థితులు మనం పార్లమెంట్ ఎన్నికల నాటికి చూసాం. దీంతో పార్లమెంట్ ఎన్నికలు కేవలం జాతీయ పార్టీల మధ్య, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పార్టీల మధ్య జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా బీజేపీ వర్సెస్ Congress గానే ఇక్కడ పార్లమెంట్ ఎన్నికలు జరిగినటువంటి పరిస్థితి. అంటే అసెంబ్లీ ఎన్నికల్లో చాలా చోట్ల ట్రయాంగిల్ ఫైట్ జరిగింది, కొన్ని చోట్ల కేవలం Congress వర్సెస్ బీఆర్ఎస్ గానే ఫైట్ జరిగింది, కొన్ని చోట్ల బీఆర్ఎస్ Congress అట్లాగే జరిగింది, కొన్ని చోట్ల బీజేపీ గట్టి పోటీ ఇచ్చింది. అంటే అసెంబ్లీ ఎన్నికలకి పార్లమెంట్ ఎన్నికలకి మూడు ఎంటైర్గా డిఫరెంట్ అని చెప్పుకోవాలి. మరి ఇట్లాంటి సందర్భాల్లో జమిలీ ఎన్నికలు ఎప్పుడు వస్తాయనేది కొంత చర్చ. ఎందుకంటే ఇప్పటికే కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది, మరోవైపు శీతాకాల సమావేశాల్లో బిల్లు పెట్టే యోచన చేస్తుంది, రాజ్య రాజ్యాంగ సవరణలకు కూడా బీజేపీ చాలా జోరుగా ముందుకు కదులుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి రెండు వేల ఇరవై ఆరులో మధ్యంతర ఎన్నికలు వస్తాయా, ఇరవై ఎనిమిదిలో ఎప్పుడైతే తెలంగాణ టర్మ్ ముగిసిపోతుందో అసెంబ్లీకి అప్పుడు ఎన్నికలు తీసుకొస్తారా, లేదంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కనుక ఒకటేసారి వన్ నేషన్ వన్ ఎలక్షన్కి వెళ్తే ఒక సంవత్సరం పాటు ఆరు నెలల పాటు కొంత రెండు వేల ఇరవై ఎనిమిది అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆరు నెలల పాటు ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పటికే కొంత వ్యతిరేకత రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కొంత వస్తుంది అనే చర్చ కూడా జరుగుతుంది ప్రజల్లో. మరి ఇట్లాంటి సందర్భాల్లో KCR కి జాక్పాట్గా ఊహించాలా వచ్చే మధ్యంతర ఎన్నికలు, లేదంటే కనుక ఖచ్చితంగా బీఆర్ఎస్కు చెక్ పెట్టేందుకు బీజేపీ వ్యూహంగా భావించాలా? మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.